హాయ్ అండి, welcome to my channel. నేను మీకు వినిపించే కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ ఎంత శ్రమకు అంతే ఫలితం. ఇంకా కథలోనికి వెళ్తే, గోవర్ధనపురం జమీందారు భూపతికి ఉన్నట్లుండి పెద్ద జబ్బు చేసింది. మన వైద్యులు రాత్రింబవళ్ళు శ్రమపడి ఆయన్ని తిరిగి మామూలు మనిషిని చేశారు. అయితే గాలి మార్పు కోసం ఆయన వేరే చోటుకు వెళ్తే తప్ప పూర్తిగా మామూలు మనిషి కాలేడని వైద్యులు అభిప్రాయపడ్డారు. అందుకు తగ్గ గ్రామం శ్రీపురం అని కూడా వాళ్ళు నిర్ణయించుకున్నారు. శ్రీపురం గోవర్ధనపురానికి చాలా దూరం. ఆ ఊళ్ళో శ్రీపతికి దూరపు బంధువైన పేదరాలు తన కూతురుతో ఉంటుంది. భూపతి నెల రోజుల పాటు అన్ని సుఖాలు మర్చి సామాన్యుళ్లాగా ఉండడం అవసరం అన్నారు వైద్యులు. అంటే ఆయన రోజు కాలినడకన కొంత దూరం వెళ్ళి రావాలి. విందు భోజనం లాంటి తిండి తినకూడదు. కటిక నేల మీద పడుకోవాలి. చుట్టూ పరివారం కానీ భార్యా బిడ్డలు కానీ ఉంటే అది చూసి సహించలేరు. అందుచేత వైద్యులు ఆయనను ఒంటరిగా శ్రీపురంలో ఉండమని చెప్పారు. శ్రీపురం సరైన వానలు లేక కొంతకాలంగా క్షామానికి గురై ఉంది. అక్కడ కూరగాయలు సరిగా పండడం లేదు. పంటలు కూడా సరిగా లేవు. భూపతికి రుచులు కావాలి. శ్రీపురంలో సరైన తిండి దొరకదని భయపడి ఆయన తన వెంట చిన్న జాడీలలో పది రకాల నిల్వ పచ్చళ్ళు తీసుకువెళ్లారు. పేదరాలికి భూపతి ఎందుకు వచ్చాడో తెలియదు, ఎన్నాళ్ళుంటాడో తెలియదు. కానీ ఆయన గొప్ప జమీందారు అని ఎరిగి ఉండడం వల్ల మొదటి రోజున ఎక్కడి నుంచో కొద్దిపాటి కూరగాయలు సంపాదించింది. ఉన్నంతలో బాగా వండిపెట్టింది. అనారోగ్యం వల్లనో మరెందువల్లనో భూపతికి ఆ వంటలు చాలా రుచిగా అనిపించాయి. ఆయన పేదరాలిని మెచ్చుకున్నాడు. తన జబ్బు సంగతి చెప్పుకొని, ఇక్కడ నెల రోజుల పాటు ఉండడం ఎలాగా అని భయపడ్డాను. మీరు వంట చాలా అద్భుతంగా ఉంది అన్నాడు. అది విన్న పేదరాలి గుండెల్లో రాయి పడింది. జమీందారికి నెల రోజులు వండి పెడితే ఆ రుణం ఉంచుకోడని ఆమెకు తెలుసు. కానీ నెల రోజుల పాటు జమీందారి స్థాయిలో వంటలు చేయాలంటే డబ్బు జమీందారు గారు ఇచ్చినప్పటికీ శ్రమ ఎవరు పడతారు? అందువల్ల ఆమె పనిపాటల్లో కూతురు సాయపడసాగింది. అప్పుడు కూతురు ఉమా తల్లితో, అమ్మా, మనం అంత కష్టపడి వంటలు చేయలేం. ఒకటి రెండు రోజులైతే పర్వాలేదు. నెల రోజులంటే చాలా కష్టం. ఏదో మనకి చేసినట్టే చేయి వంట చెయ్యి. ఆయన వెంట తెచ్చుకున్నాడు కదా పచ్చళ్ళు, అవి వేసి భోజనం పెట్టేద్దాం అన్నది. అందుకు పేదరాలు సరేనంది. మర్నాడు ఆమె జమీందారుకు మామూలు వంట చేసింది. బాబు, తమరు జబ్బు మనిషినన్న మాట మరిచి రకరకాల వంటకాలు చేశాను. ఈ రోజు నుంచి మీరు తెచ్చుకున్న పచ్చళ్లే వడ్డిస్తాను అని మీ అవే మీ వంటికి మేలు చేసేవి అన్నది.
భూపతి అందుకు అభ్యంతరం చెప్తూ, నా వంటికి ఒక్క గాలి మార్పే కాదు, తిండి మార్పు కూడా అవసరం. లోగడ ఎప్పుడూ తినే పచ్చళ్ళు పనికిరావు అన్నాడు. అయినా పేదరాలు ఆయన మాటలు వినిపించుకోలేదు. రోజూ భూపతి ఊళ్ళో తిరగడానికి ఉమ తోడుగా వెళ్ళేది. వాళ్ళిద్దరూ ఎన్నో విషయాలు మాట్లాడుకునేవాళ్ళు. భూపతికి ఉమ చలాకీతనం చూసి ముచ్చటపడి, నీకు చాలా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, ఖర్చంతా నేనే భరిస్తాను అంటూ ఉండేవాడు. ఉమ ఆ విషయం తల్లికి చెప్పింది. తల్లి ఎంతో సంతోషించింది. భూపతి బాబు చాలా మంచివాడు, ఆయన మన ఊరు రావడం మన అదృష్టం అన్నది. ఇలా రెండు వారాలు గడిచాక భూపతి ఉమతో, ఉమా, నేను తెచ్చిన పచ్చళ్ళు రోజూ మా ఇంట్లో తినేవే, అవే ఇక్కడ తినడం ఇబ్బంది అనిపిస్తుంది. తిండంటే విరక్తి కూడా కలుగుతుంది. నా మాట విని నాకు మీ వంటకాలే చేసి పెట్టమని మీ అమ్మతో చెప్పు అన్నాడు. ఉమ వెంటనే, బాబుగారు, అమ్మ అంతా మీ మేలు కోసమే చేస్తుంది, మీరే చూడండి, వచ్చినప్పటికీ ఇప్పటికీ మీ ఆరోగ్యం ఎంత మెరుగైంది అంది. పేదరాలింట్లో ఉన్న భూపతి గొప్ప జమీందారని ఊళ్ళో చాలామందికి తెలిసింది. కొందరు ఆయనను చూడవచ్చారు. వాళ్ళల్లో కొంతమంది ఆయనను విందుకు ఆహ్వానించారు. పేదరాలు వేరే వంటలు చేయలేక భూపతి తెచ్చుకున్న పచ్చళ్లే వాళ్లకు వడ్డించింది. భోజనాలయ్యాక ఆ విందుకు వచ్చిన వాళ్ళల్లో నలుగురు పేదరాలతో, ఈరోజు నువ్వు వడ్డించిన పచ్చళ్ళు అద్భుతంగా ఉన్నాయి, వాటి రుచి మరిచిపోవడం కష్టంగా ఉంది. నీకెంతైనా డబ్బులు ఇస్తాం, అలాంటి పచ్చళ్ళు మాకు చేసి పెట్టాలి అన్నారు. పేదరాలు వాళ్లతో, ఆ పచ్చళ్ళు జమీందారు గారు భూపతి గారు వెంట తెచ్చుకున్నవి, అవి నేను చేసినవి కావు అని చెప్పి పంపించేసింది. శ్రీపురంలో భూపతి ఆరోగ్యం బాగా మెరుగుపడడం వల్ల ఆయన మరి రెండు వారాలు ఎక్కువగా అక్కడ ఉండిపోయాడు. ఆయన్ను తీసుకుపోవడానికి బండి రాగానే పేదరాలు ఉమా ఆయన వెంట వచ్చి వచ్చిన సామానుతో పాటు నిలువ ఉన్న పచ్చళ్ళు జాడీలు కూడా బండిలో పెట్టపోగా భూపతి వాళ్ళని వారిస్తూ, ఇంకా అవెందుకు, ఇక్కడ అవసరపడతాయని తెచ్చుకున్నాను, అక్కడ ఇలాంటివి చాలా ఉన్నాయి కూడా, తీసుకుపోవడం వట్టి మూత బరువు అన్నాడు. అది విని పేదరాలు కూతురు ముఖం ముఖం చూసుకున్నారు ఇద్దరు. భూపతి వెళ్ళిపోయాక వాళ్ళ జాడీలు మూతలు తీసి చూస్తే వాటిల్లో పచ్చళ్ళు ఇంచుమించు అయిపోయాయి. పేదరాలు బాధపడుతూ, జమీందారు వీటిని మనకు వదిలిపెడతాడేమో, ముందే తెలిస్తే ఎంత బాగుండేది, తినడానికి బాగా వండి అమ్ముకుంటే డబ్బు తెచ్చిపెట్టేవి, వీటిని మనమే ఉంచుకుని ఆయనకు నచ్చిన మన చౌకబారు వంటలు రోజు చేసి పెట్టేదాన్ని అన్నది. ఎంత శ్రమకు అంతే ఫలితం అంటారు కదా, ఇప్పుడు విచారించి ఏం లాభం అంటూ నిట్టూర్చింది ఉమ. కానీ జమీందారు భూపతి వాళ్ళని మరిచిపోలేదు. ఆయన వాళ్ళ ఊళ్ళో ఉండగా ఉమకు తనే పెళ్లి చేస్తానన్నాడు. నెల తిరగకుండానే ఆయన ఒక నౌకరును విలువైన దుస్తుల్లో పేదరాలి పేదరాలికి పంపుతూ ఆ మర్నాడే ఉమకు పెళ్లి చూపులని ఆమెను చక్కగా అలంకరించుకోమని కబురు చేశాడు. ఇంతటితో ఈ కథ.